మొన్న సుప్రీంకోర్టు డిసిషన్ ఏదైతే తీర్మానం ఇచ్చిందో ఆ తీర్మానం ప్రకారంగా ఇందిరా సాహ్ని జడ్జ్మెంట్ ఏదైతే ఇచ్చినారో దాంట్లో ప్రత్యేకంగా ఇదే చెప్పినారు. ఎస్సీస్కి బ్యాక్వర్డ్ క్లాస్ రిజర్వేషన్స్ అంశం పైన మాట్లాడేటప్పుడు కేవలము ఎకనామిక్ డేటా పైన చేయాలని చెప్పి వారు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ జడ్జ్మెంట్. కానీ ఎస్సీస్కి ఇది వర్తించదు, ఎందుకంటే మూడు వేల సంవత్సరాల నుంచి కుల వివక్ష ఉన్నందువలన మనం ఎకనామిక్ డేటా చూసుకోకుండా మనం చేయాలని చెప్పి అప్పుడు జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. జస్టిస్ జీవన్ రెడ్డి గారు ఆ జడ్జ్మెంట్ లో మాట్లాడుతూ that class for meriting reservations must be both backward and inadequately represented in the services under the state. In the Nagaraj Supra, this court held backwardness must be based on objective standards, whereas inadequacy of representation must actually exist. The court held that the state must submit quantifiable data to prove backwardness and inadequacy of representation.